సమాజంలో ప్రతి రంగంలోనూ ప్రతి విషయంలోనూ ఎవరో ఒకరు వివక్షకు గురవుతూ ఉంటారు. అందులో దివ్యాంగులొకరు. వారి ప్రమేయం లేకపోయినా ఎన్నో విషయాల్లో అవమానాలకు, వివక్షకు గురవుతూ ఉంటారు. పని చేద్దామన్నా ఉపాధి కరువు అవుతుంది. కానీ బెంగుళూరులోని మిట్టీ కేఫ్ ఇందుకు పూర్తిగా భిన్నం. ఇందులో పనిచేసే వాళ్ళందరూ దివ్యాంగులే. చూపు సరిగా కనిపించని వాళ్ళు, చెవులు వినిపించని వాళ్ళు, డౌన్ సిండ్రోమ్ బాధితులు అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తోంది ఈ మిట్టీ కేఫ్. 28 ఏళ్ల మంచి మనసున్న గొప్ప ఆశయం కలిగినటువంటి alina alam దీన్ని స్థాపించారు. సరిగ్గా 4 ఏళ్ల క్రితం అలీనా ఈ మిట్టి కేఫ్ని ప్రారంభించింది. డిజబిలిటీ ఉన్నవాళ్లు కూడా స్వాభిమానంతో పనిచేసుకోవాలి, సంతోషంగా జీవనం సాగించాలి అనే ఉద్దేశంతో తను ఈ కేఫ్ని ప్రారంభించినట్లు అలీనా తెలియజేస్తోంది. అలాగే ఇక్కడ ఉద్యోగావకాశాలే కాదు, పలు సామాజిక అంశాల పట్ల కూడా తను అవగాహన కల్పిస్తోంది. మనిషి పుట్టుకైనా చావైనా మట్టితోనే అన్న అర్థం వచ్చే విధంగా ఈ మిట్టీ కేఫ్ పేరు పెట్టినట్లుగా అలీనా తెలియజేస్తోంది. అంతేకాకుండా ఇక్కడ ఏ విషయానికి సంబంధించి కూడా వివక్ష ఉండదని తను గట్టిగా తెలియజేస్తోంది. మొదటి నుంచి నా మనసులో దివ్యాంగులకు ఏదైనా చేయాలనే తపన ఉండేది. అందుకోసమే ఈ మిట్టి కేఫ్ని ప్రారంభించాను. మిట్టి కేఫ్ని ప్రారంభించిన తర్వాత మా దగ్గర మొట్టమొదటి ఉద్యోగిగా జాయిన్ అయింది కీర్తి. తను 10 ఏళ్లకే చదువు మానేసింది. కారణం తను చదువుకునే స్కూల్లో దివ్యాంగులకు అనుకూలంగా టాయిలెట్ లేకపోవడమే. అందువల్ల తను చదువు మానేసి ఇంట్లోనే ఉండిపోయింది. కానీ అందరిలాగే చదువుకుని మంచి ఉద్యోగం చేసి ఆర్థిక స్వేచ్ఛను పొందాలన్నది తన కోరిక. మా దగ్గర ఉద్యోగం జాయిన్ అయ్యే నాటికి కీర్తి పెన్ను కూడా పట్టుకోలేకపోయేది. మా దగ్గర ట్రైనింగ్ తీసుకుంటున్న సమయంలో తను ఎన్నో విషయాలు నేర్చుకుంది. వీల్ చైర్తోనే ఎన్నో పనులు చేసేది. తర్వాత కప్పు పట్టుకునే వరకు తను డెవలప్ అయింది. అలాగే ఈరోజు మా దగ్గర మిట్టి కేఫ్కి బ్రాండ్ అంబాసిడర్ కీర్తి. ఇలాంటి వాళ్ళు మా దగ్గర ఎంతోమంది ఉన్నారు. ఎవరి ప్రత్యేకత వారిదే. ఇలాంటి అందరితో పనిచేయడం ఎంతో గర్వంగాను సంతోషంగానూ అనిపిస్తుంది అంటారు అలీనా. కేవలం ఒక వ్యాపారంలా కాకుండా దాని ద్వారా వచ్చే ఆదాయంలో ఎక్కువ శాతాన్ని పలు సేవా కార్యక్రమాలకు ఉపయోగిస్తున్నారు అలీనా. కరోనా సమయంలో కోవిడ్ బాధితులకి కేఫ్ తరఫున చాలా తక్కువ ధరకు భోజనాన్ని పంపిణీ చేశారు. చాలామంది పేదలకు ఉచితంగా భోజనాన్ని పంపిణీ చేస్తున్నారు. ఇలా మొదలైన మిట్టి కరుణా మీల్స్ కార్యక్రమం దాదాపు 7.5 లక్షల మీల్స్ పంపించింది ఇప్పటి వరకు.
ఇంత మంచి పనులు చేస్తున్న, ఇంత సదుద్దేశంతో ఒక చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అలీనా ముఖ్య ఉద్దేశం, తన ఏకైక లక్ష్యం ఏంటంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులకు పలు రంగాల్లో శిక్షణనిచ్చి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించడమే.